కర్లపూడి విలేజ్ అయితే కానీ అక్కడ కూడా వచ్చేసి ఎకరం వచ్చేసి నాలుగు కోట్ల దాకా ఉందండి అటు సైడ్.
ఇది అమరావతి మెయిన్ రోడ్ ఫేస్తో వెంచర్ లాంచ్ చేసామండి. ఇది వచ్చేసి లేమల్లె విలేజ్. లేమల్లె విలేజ్ కూడా ఇళ్ళను ఆనుకునే వెంచర్ లాంచ్ చేసామండి. ఇక
మంచిగా మీరు తక్కువ రేట్లు ఇస్తున్నట్టే అనిపిస్తుంది. మరి ఒకసారి మీరు చెప్ నువ్వు చెప్పమ్మా.
మా పేరు యూనివర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ భూ వారాహి అండి.
Twenty four by seven security sir.
ఆ.
Security కూడా ఆర్చ్ వస్తుంది, గేట్స్ ట్వంటీ ఫైవ్ కాలువలు కట్టించేస్తాము.
ఓకే.
చుట్టి గారి చేతుల మీదుగా ఒక సెవెన్ ప్లాట్స్ బుక్.
అండి
మీ వెంచర్ పేరు ఏందండి?
యూనివర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ అండి. ఈ వెంచర్ వచ్చేసి భూ వారాహి
ఓకే. ఇది ఏ ఊరండి ఇది?
లేమల్లి అండి. ఇది లేమల్లె కర్లపూడి రెవెన్యూ కింద వస్తుంది, లేమల్లె విలేజ్ వస్తుంది.
లేమల్లి. ఓకే. ఇక్కడికి మన రా- రాజధాని ఎంత దూరం ఉంటుందండి?
కూలింగ్ ఏరియా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే ఒక త్రీ అండ్ హాఫ్ కేఎంలో వస్తుందండి.
Three and half అంటే కొండ ఆదరణే.
Three and half కేఎంలో మన అనంతవరం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఊరు ఉంది కదా, అది కరెక్ట్గా కొండకు అవతలే ఆ కొండ దగ్గర మూడున్నర కొంత రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది.
ఓకే. కొండ ఆదరణ రాజధాని యువతలు మన వెంచర్. ఈ ఇప్పుడు ఈ వెహికల్స్ పోయేదే అమరావతి రోడ్.
ఇది అమరావతి రోడ్ అండి, అమరావతి టువర్డ్స్ అమరావతి.
జస్ట్ ఇది వెంచర్ ఇవాళ అండి స్టార్ట్.
ఈరోజు ఓపెనింగ్ అండి. లేదు శ్రావణ మాసం అది మంచి రోజు అని చెప్పి ఈరోజు ఓపెనింగ్.
ఓకే ఓకే. అంటే మేము రావటం లేట్ అయిందండి. మీరు ఇన్వెస్ట్ చేశారు, మేము మాకు ఫంక్షన్ ఉండి రావటం బాగా లేట్ అయింది.
అదండి
అయినా వచ్చి పోదామని కంపల్సరీ వచ్చి ఇక్కడ మీట్ అయిపోదామని వచ్చాము. అంటే ఇప్పుడు గజం ఎంత పెట్టారండి? గజం గజం ఓకే ఓకే.
గజం పదిహేను వేల రూపాయలు
ఇవాళ ఎన్ని బుక్ అయినాయండి సుమారు?
ఇవాళ ఆరు బుక్ అయినాయి టోటల్గా ఆరు.
ఓకే, బాగుంది, దగ్గరలో ఉంది. ఇది ఇదే కదా అమరావతి రోడ్డు, జస్ట్ రెండు ఎకరాలు అడ్డం.
అమరావతి రోడ్డు అండి ఇది. అంతే.
ఆ, ఆ, ఇది ఇప్పుడు దీంట్లో మీరు ఏమేమి డెవలప్ చేసి చూపిస్తారండి?
డెవలప్మెంట్స్ అంటే ఈ చుట్టూ వాల్ వస్తుందండి.
చుట్టూ వాలు.
మెయిన్ ప్లాంటేషన్ అంటే మీరు వర్క్ జరుగుతుంది ప్లాంటేషన్ అంటే చాలా అంటే చాలా చాలా గ్రీనరీగా వస్తుంది. మళ్ళీ బీటీ రోడ్ ఇస్తాము, సైడ్ కాలువలు వస్తాయి, గేట్ వస్తుంది, ప్లస్ పవర్ కూడా ఇస్తాము.
ఓకే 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 ఓకే. పవరు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు,
కాంపౌండ్ వాల్ వస్తుంది, పవర్ వస్తుంది, B T road, drainage drainage system కూడా వస్తుంది.
B T road, drainage system కూడా. ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఒక్కొక్క బిట్టు ఎన్ని ఎన్ని గజాలు ఉంటుంది?
ఇది వచ్చేసి five hundred square yards above వస్తుందండి ఇటు side.
Five hundred.
North side, south side వచ్చేసి two hundred to two fifty దాకా వస్తుందండి.
ఓకే. ఇప్పుడు మీరు మీరు ఈ- దీన్ని ఇంకా ఏమైనా ఎక్స్టెన్షన్ చేసేట్టున్నారా ఈ రోడ్డు వైపు కానీ?
యాక్చువల్గా ప్రపోజల్ అయితే ఉందండి. మీరు అన్నట్టుగా కొంచెం అటు అటు చూడండి, అది ఆపోజిట్లో ఉంది కదా, ఇది ప్రపోజల్ ఉందండి.
అదే బస్సు పోయేదే రోడ్డు, జస్ట్ రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఏమో అడ్డం ఉంది అంతే కదా.
అది బస్సు బయట రోడ్డు. ఈ బిట్ రోడ్డు ఒక ఇప్పుడైతే రెండు ఎకరాలండి, అది కూడా కొంటే ఒక ఎకరం అర్థం అవుతుంది.
ఆ, ఓకే ఓకే. ఆ,
అది ఒక నా ఫోర్ ఎకరాస్, అది కొంచెం డిస్కషన్ జరుగుతుంది.
ఓకే.
ఏదైనా అందుబాటులో ఉంటే మనకు కొంచెం ఇంకా బాగుంటుంది, ఇంకా దగ్గరికి వెళ్తుంది, హైవేకి దగ్గరికి వెళ్తుంది.
ఆ, ఆ, ఓకే అండి. మీరు ఇంత ముంగలే వేసారు కదా వెంచర్లు ఎక్కడెక్కడ గొర్రెలు అక్కడ అయిపోయినాయి.
గొర్రెల వాళ్ళ అండి, అది మొత్తం టోటల్ కంప్లీట్ అండి.
అయిపోయినాయి.
అది విత్ ఇన్ సెవెన్ డేస్లో చాలా అంటే చాలా చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. సెవెన్ డేస్ కంప్లీట్ అయింది.
ఇది కూడా మీరు స్టార్ట్ చేశారు ఒక్క రోజుల్లోనే మీకు నా ఆరు ప్లాట్లు పోయినాయంటే మీకు దాదాపు ఆ, ఒక వా- ఒక వారం కూడా పట్టకపోవచ్చు ఇది.
ఆరు ప్లాట్లు కంప్లీట్ అయిపోయిందండి. అంటే మేము అది అనుకున్నాం, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మొత్తం క్లోజ్ అవుతుందండి.
వారం మీరు కొంచెం ఈ రోడ్డు ఈ రోడ్డు రేపు ఎల్లుండిలో ఈ రోడ్డు కనుక మీరు కొంచెం లైన్ చేశారంటే ఆటోమేటిక్గా దాని లుక్ వస్తుంది.
ఈ వర్క్ జరుగుతుందండి వర్క్.
మీకు వారం రోజుల్లోపే మొత్తం కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది.
అదే మెయిన్ ఏంటంటే ఈ వర్షం కారణంగా వర్క్ స్లో అయిపోతుంది.
ఏ రే రేట్లు కూడా మీరు చెప్పే రేట్లు కంఫర్టబుల్గానే ఉంది. ఒక పదిహేను వేలు అంటే ఇలా రాజధాని దగ్గరలో అంతా నాలుగైదు కిలోమీటర్లు కదా ఉంది.
అదే అంతేనండి, త్రీ అండ్ హాఫ్ ఏఎం వస్తుంది.
నాలుగు రోడ్డు దగ్గరన రాజధాని.
రాజధానిలో ఏ గ్రామం అయినా సరే అండి మినిమం ఫార్టీ, అంటే పెనుమాక కానీ అటు వెంకటపాలెం అటు అయితే సిక్స్టీ థౌసండ్ దాకా ఉందండి. మినిమం ఎక్కడైనా ఫార్టీ థౌసండ్ ఉందండి. ఒక త్రీ అండ్ హాఫ్ కేఎంలో మనకు ఫిఫ్టీన్ థౌసండ్కి ఇస్తున్నాం
ఉందిలేండి రేట్లు. ఇప్పుడు ఇప్పుడు అటు పోతే అమరావతి నుంచి సత్తెనపల్లి పోయే రోడ్డులోనే అక్కడే చెబుతున్నారు పదిహేను వేలు గజం.
అవునవునవును.
అమరావతి టు సత్తెనపల్లి పోయే రోడ్డులో లింగాపురం అటు ఆ ఏరియాలోనే గజం పదిహేను వేలు అట్లా చెప్తున్నారు.
ప్రస్తుతం లింగాపురం లింగాపురం సెవెన్ కిలోమీటర్స్. అవునండి.
ఇక్కడ ఇంత దగ్గరలో మీరు పదిహేను వేలు అంటే కంఫర్టబుల్ రేట్లే.
అదే
కానీ అంటే ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఆటోమేటిక్గా ఇంకా
అవునండి, వాళ్ళే వాళ్ళే. అది అన్న వాస్తవంగా ఇప్పటికప్పుడు వర్షం పడుతుంది, ఇప్పుడు ఓపెనింగ్ పెడదాం అంటే కొంచెం భయం ఉండి వర్షంతో మళ్ళీ పెండింగ్ పడుతున్నాను అనుకోకుండా ఒకసారి లాంచ్ చేద్దాం అనే ఉద్దేశంతో అన్నీ లాంచ్ చేయటం జరిగింది.
ఓకే, మేము ఇంత ముంగలు వచ్చాము, సువర్స్ చూసాము. అప్పుడు మీరు సైట్ తీసుకున్నారన్నారు. మేము మీ దగ్గరకు వచ్చి మేము ఊరన చూసిపోయాం, చేను చూసిపోయాము అది.
అదేనండి, అప్పుడు పొలం ఉందండి.
అప్పుడు మాకేం అర్థం కాలేదు అసలు.
అవునవును, అన్నీ రూపురేఖలు ఏం లేవు అప్పుడు. జస్ట్ ముప్పై ఫిఫ్టీన్త్ ముప్పై.
ఆ రోడ్డు ముట్ట మొక్క అదే ఇవాళ.
అవును అవును. ఇది కర్లపూడి రెవెన్యూ, కర్లపూడి విలేజ్ అయితే కానీ అక్కడ కూడా వచ్చేసి ఎకరం వచ్చేసి నాలుగు కోట్ల దాకా ఉందండి. అటు సైడ్ వచ్చినా కానీ కొండ అవతల అటు ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్తుంది, ప్లస్ పూలింగ్ పక్కనే అనమాట కర్లపూడి అనేది. అది ఈ టూ వర్డ్స్ ఇక్కడ పోతే మనం మోతాడ పోతే సీడ్ యాక్సెస్ రోడ్ మన డైరెక్ట్గా ఓఆర్ఆర్ కనెక్ట్ అవుతుంది, plus inner ring road connect అవుతుందండి. ఇక్కడ మళ్ళీ నరుకులపాడు అనే ఒక విలేజ్ ఉందండి, దాని సైడ్ కూడా అంతే, ఓఆర్ఆర్కి ఇన్నర్ రింగ్ రోడ్ కనెక్ట్ అయ్యే రోడ్డు వస్తుంది.
ఓకే,
ఏదైనా పోతుంది ఫోర్ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ నుండి మనకు అన్ని దగ్గరకు ఉన్నాయండి.
ఇప్పుడు ఈ కొండ కొండ మీదగా ఏదో రోడ్డు వస్తున్నారు, అది వస్తానండి.
కొండ మీద ఇక్కడ కాదండి, అటు నరుకులపాడు తర్వాత వస్తుంది.
నరుకులు పడతారు.
నరుకులపాడు తర్వాత వస్తుంది కొండ మీద.
అవుటర్ రింగ్ రోడ్డు ఏ పరిధిలో వస్తుంది? అవుటర్ రింగ్ రోడ్డు అంటారు.
అవుటర్ రింగ్ రోడ్డు ఇటు కాదండి, ఇప్పుడు మన ఉంగుటూరు రోడ్డు ఉంది కదా, ఉంగుటూరు రోడ్డు నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఉంగుటూరు అంటే మనకు వన్ కేఎంలో ఉంటుంది ఉంగుటూరు రోడ్డు, రాయపాటి సాంబశివరావు గారు ఊరు.
ఓకే,
ఆ రోడ్డు అంటే ఎయిట్ కిలోమీటర్స్ మనకు అవుటర్ రింగ్ రోడ్డు వస్తుంది.
అక్కడి నుంచి ఇక్కడికి ఎంత దూరం ఉంది?
వన్ కేఎం అండి, అంటే ఎక్కడికి ఉంగుటూరు రోడ్డుకి రోడ్డుకి ఇక్కడ నుంచి మన outer ring road nine kilometres Unguturu outer ring road ఎక్కుతాం, అవుటర్ రింగ్ రోడ్లో కలుస్తుంది.
ఉంగుటూరు రోడ్డు. ఆ రోడ్డు పోయి అవుటర్ రింగ్ రోడ్లో కలుస్తుంది. ఓకే ఓకే. ఏదైనా సరే ఇప్పుడు ఉన్న రేట్లకి ఇప్పుడు మంచి మీరు తక్కువ రేట్లు ఇస్తున్నట్టే అనిపిస్తుంది ఒక రకంగా చూస్తే.
అంటే మనకు వచ్చిన దాన్ని బట్టి అదేనండి.
ఇప్పుడు సత్తెనపల్లి అమరావతి రోడ్డు ఆ రేట్లు చూసుకొని అక్కడ రేట్లు ఇక్కడ ఇస్తున్నారంటే మీరు పర్వాలేదు కొనుక్కోవచ్చు. ఇంకా ఈ స్టోన్స్ మీరు వెంచర్ పేరు మరి ఒకసారి మీరు మీరు చెప్పమ్మా.
మా పేరు యూనివర్స్ ఇన్ఫ్రా డెవలపర్స్ భూ వారాహి అండి.
భూ వారాహి.
భూ వారాహి యూనివర్స్ ఇన్ఫ్రా భూ
ఇదండి ఈ వెంచరు. ఇక్కడ లేమల్లకి ఊరు దాటంలోనే లెఫ్ట్ సైడ్లో అమరావతి రోడ్డుకి మూడు మూడు ఎకరాల లోపల అంతే, మూడు ఎకరాల లోపల ఇది మొత్తం చుట్టూ ప్రహరీ గోడ కట్టి ముప్పై ఎన్ని ముప్పై మూడు అడుగుల road, B T road.
లేమల్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఉంటుంది. మూడు అడుగుల రోడ్డు, BT road ఇస్తాం, Drainage ఇస్తాం,
మామూలుగా దీన్ని గజాల్లోకి మామూలుగా కన్వర్షన్ చేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టి మనకి కరెంటు లైను, రోడ్డు ప్లస్ మళ్ళీ డ్రైనేజీ సిస్టమ్ మొత్తం డెవలప్ చేసి
గజాలు కన్వర్ట్ చేసి
Twenty four by seven twenty four by seven security sir. Security కూడా ఇస్తున్నాం.
సెక్యూరిటీ కూడా.
వాచ్మెన్ ఉంటారు.
అవును సార్, వాచ్మెన్ ఉంటాడు.
ఓకే ఓకే బార్కు continuous.
అవును.
Continue watchman ఉంటారు మూడు మాసం.
Okay okay okay
మీకు entrance arch వస్తుంది, gates twenty four by seven security ఉంటుంది. ఎలక్ట్రికల్ స్ట్రీట్ లైట్లు వస్తాయి. మీకు సైడ్ కాలువలు కట్టించేస్తాం.
okay
చుట్టూ compound wall, full development sir.
full development.
ఈరోజు వెంచర్ వేసి ఒక రోజులోనే దాదాపు సగం ప్లాట్స్ అయిపోయినాయి సార్. ఎండి గారి చేతుల మీదుగా ఒక సెవెన్ ప్లాట్స్ బుక్ అయినాయి సార్ ఈరోజు. ఇంకా
మీ కుర్రోళ్ళ ద్వారా ఇంకా మిగతా
మాకు మొత్తం నూట యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నాం సార్ మేము.
బుకింగ్ అయింది.
ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్ చేయాల్సిందే మా ఎండి గారి ఆశయం సార్.
ఓకే ఓకే
బాగా డెవలప్ అవుతుంది సార్ ఏరియా.
ఓకే మళ్ళీ కూడా మీ ఎండి గారి నంబరు మీ నంబరు కూడా చెప్తే మిమ్మల్ని వాళ్ళు ఇదవుతారు.
చందు నెంబర్ చెప్తాను.
ఈ వెంచర్కి యూనివర్సల్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఇలాంటి అద్భుతమైన డెవలప్మెంట్స్ ఈ చుట్టుపక్కల కూడా ఎక్కడ
కొంచెం దగ్గర
యూనివర్సల్ ఇన్ఫ్రా డెవలపర్స్ అనేది ఈ చుట్టుపక్కల కూడా ఇంత రేటు తక్కువలో ఎక్కడ ఇవ్వటం అనేది మీకు అసంభవం అండి.
అంటే మీరు ముందు కొంచెం తక్కువ రేట్లో కొన్నారు కాబట్టి ఈ రేట్ ఇవ్వగలుగుతున్నారు.
అవునవును, ఇది మాకు పాత రోజుల్లో మన ఎండి గారు పేర్ల మీద ఉంది కాబట్టి ఇంత తక్కువగా ఇవ్వగలుగుతున్నాం, అందరికంటే రూపాయి తక్కువగా.
అదే
ఇక్కడ ఏమన్నా మీకు ల్యాండ్ ఏమన్నా కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, eight double zero eight seven six two four seven టూకి కాల్ చేయండి. జనరల్ మేనేజర్ మాట్లాడుతున్నాను. ఇంక మా ఏమైనా ఉంటే మా ఎంప్లాయీస్ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని సైట్ చూపెట్టడం కానీ, సైట్ కార్లో తీసుకెళ్ళడం కానీ మొత్తం మేమే తీసుకుంటాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే. ఇది అమరావతి మెయిన్ రోడ్ ఫేస్తో వెంచర్ లాంచ్ చేసామండి. ఇది వచ్చేసి లేమల్లె విలేజ్. లేమల్లె విలేజ్ కూడా ఇళ్ళను ఆనుకొని వెంచర్ లాంచ్ చేసామండి. ఇక్కడ నుంచి అమరావతి కూడా ఒక ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్సే.
రాజధాని ఐదు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు
రాజధాని పూలింగ్ ఏరియాకి అంతే డిస్టెన్స్.
రాజధాని త్రీ అండ్ హాఫ్ కేఎంలోనే వస్తుంది.
త్రీ అండ్ హాఫ్ టచ్ అయింది.
టచ్ అవుతుంది, టచ్ అయింది, త్రీ అండ్ హాఫ్కే టచ్ అయిపోతుంది.
ఓకే Okay okay.